Hello students, welcome back to our channel Koti Mee Seva. ఇవాళ వీడియోలో మనం navodaya vidyalaya సమితి ఉంది కదా, సో navodaya vidyalaya సమితికి సంబంధించి 6th class అడ్మిషన్స్కి ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచో స్టార్ట్ అయినాయి అనమాట. ఫర్ the academic year 2025-2026కి సంబంధించి. అయితే వీటికి ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. యాక్చువల్గా ఈ వీడియో నేను ఎప్పుడో చేయాల్సిందో, మేబీ చాలా డిలే అయితే అయిపోయింది. అప్లికేషన్ స్టార్ట్ అయ్యి చాలా కాలం అవుతుంది. బట్ ఇంకా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. సో వారికి ఈ వీడియో ఎంత హెల్ప్ఫుల్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. ఆ డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మీరు ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత click here for registration for class 6th JNVST 2025-2026 అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అది ఈ వెబ్సైట్లోకి తీసుకొస్తుంది అనమాట. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో ఇంపార్టెంట్ డేట్స్ ఇవన్నీ ఉంటాయి. లాస్ట్ డేట్ మనకి సెప్టెంబర్ 16వ తేదీ వరకు ఉందన్నమాట. మనకి call letters, date of examinations ఇవన్నీ త్వరలో ఇంటిమేట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. అండ్ రైట్ సైడ్లో మనకి ఇన్ఫర్మేషన్ చూస్తే మనకి format of study certificate to be uploaded అన్నారు. సో మీరు దీనికి ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఒక స్టడీ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. మీరు అప్లోడ్ చేయాల్సిన స్టడీ సర్టిఫికేట్ ఇదే అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దీన్ని ప్రింట్అవుట్ తీసుకుని మొత్తం ఫిల్ చేసి దీన్ని అప్లోడ్ కూడా చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలో తెలుసుకోవాలనుకుంటే కామెంట్లో చెప్పండి, మరొక వీడియో చేస్తాను. ఎందుకంటే సింగిల్ వీడియో చాలా లెంతీ అయిపోతుంది అనమాట. సో ఇంకా అప్లికేషన్ స్టార్టింగ్లోనే మీకు ఇలా కనబడుతుంది, online application for admission into the classes of 6th 2025-26 అని చెప్పేసి. ఇక్కడ the candidates has already passed study in 5th class in the period of 2024-25 అంటున్నాడు. సో అప్పుడు మీ అంటే 24-25 అకాడమిక్ ఇయర్లో మీరు 5వ తరగతి పాస్ అయ్యారా ఈ బాబు అని చెప్పేసి, పాస్ అవ్వలేదని పెట్టాలి, ఎందుకంటే పాస్ అయితే ఎలిజిబుల్ కాదనమాట. సో 2024-25లో పాస్ అయిన వాళ్ళు కాదు, 25-26 వాళ్ళు మాత్రమే eligible. And next the candidate has appear for in JNVST earlier అంటారు. సో దీనికి కూడా మనం నో అని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ దాని తర్వాత మనకి have you read the prospectus అన్నారనమాట. ఇది కూడా ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అండ్ మీరు చదివే 5వ తరగతి, మీరు ఉండే డిస్టిక్ రెండు కూడా రెసిడెన్సీ డిస్ట్రిక్ట్స్ రెండు సేమా కాదని అడుగుతాడు. ఇది కూడా ఎస్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ తర్వాత the study certificate the head master, school head master ఇచ్చారని చెప్పేసి అడుగుతాడు. ఇది కూడా ఎస్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత 4th class 5th class అనేవి 24 జూలై కల్లా అయిపోతాయని చెప్పేసి అడుగుతున్నారు. ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీ దగ్గర ఆధార్ కార్డు ఉందని అడుగుతారు అనమాట. సో ఆధార్ కార్డు ఉందని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు అందరికీ కూడా ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఆధార్ కార్డు ఉందని సెలెక్ట్ చేసుకుని మనం ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే మన ఆధార్ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. ఈ విధంగా ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మన యొక్క వచ్చిన ఓటీపీని అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆధార్ బేస్డ్ ఓటీపీ ఇది. ఆధార్ ఏ ఫోన్ నెంబర్కి లింక్ అయిందో ఆ నెంబర్కి వస్తుంది అనమాట ఓటీపీ. సో ఇది క్లిక్ చేయగానే మనకి సబ్మిట్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ ఫామ్నే మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇది అప్లికేషన్ ఫామ్, చాలా సింపుల్గా ఉంటుంది, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ మీ యొక్క స్టేట్ అనమాట. మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా కింద రెసిడెన్స్ కూడా సెలెక్ట్ అయిపోతుంది. తర్వాత మీ యొక్క జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. సో పైన ఒక్కసారి సెలెక్ట్ చేస్తే కింద రెండు అవుతాయి అనమాట. తర్వాత మీ యొక్క బ్లాక్ అండి. ఇప్పుడు కృష్ణా డిస్టిక్లో మీ బ్లాక్ అయితే చూసుకోండి, మీ ఊరుకు దగ్గరలో ఉన్నది సెలెక్ట్ చేసుకోండి అనమాట. సో అన్ని ఊర్లకి బ్లాక్స్ ఉండవు అనమాట. సో మా ఊరికి కూడా బ్లాక్ లేదు, మా పక్కన నియరెస్ట్ ఊరు ఇది. సో అందుకే సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత name of the school which candidate is studying in 5th class. 5వ తరగతి మీ బాబు ఏ స్కూల్లో చదువుతున్నాడో ఆ స్కూల్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత నేమ్ ఆఫ్ the candidate అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో ఇది ఆధార్ బేస్డ్, మీరు ఆధార్ బట్టి మీ యొక్క పేరు అనేది ఆటోమేటిక్గా డిస్ప్లే అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క date of birth, father name ఇవి కూడా మీ ఆధార్ కార్డు ఓటీపీని బేస్ చేసుకుని వచ్చేస్తాయి అనమాట ఆటోమేటిక్గా అవే. తర్వాత మీ యొక్క మదర్ నేమ్ ఇది మీరు టైప్ చేయాల్సి ఉంటుంది అనమాట. మీ యొక్క మదర్ నేమ్ అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇవన్నీ కూడా ఆప్షనల్. మీ యొక్క గార్డియన్, రిలేషన్షిప్ విత్ గార్డియన్ ఇవన్నీ కూడా ఆప్షనల్ నేమ్స్, ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. నేషనాలిటీ ఆటోమేటిక్గా అందరికీ ఇండియన్నే సెలెక్ట్ అయి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనమాట. మీ యొక్క పుట్టుమచ్చ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మీ యొక్క జెండర్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క క్యాస్ట్ అనమాట. మీరు ఓసీ అయితే జనరల్ ఇవ్వండి, లేదు బీసీ అయితే ఓబీసీ ఇవ్వండి, అండ్ ఎస్సీ ఎస్టీ అయితే కనుక మీ యొక్క క్యాస్ట్ ఏదో అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీ యొక్క అడ్రస్ కూడా మీకు ఆటోమేటిక్గా ఆధార్ బేస్డ్ వచ్చేస్తుంది, మీ యొక్క పిన్ కోడ్ ఇవన్నీ కూడా. తర్వాత మీడియం ఆఫ్ ఎగ్జామ్, మీకు ఎగ్జామినేషన్ అనేది ఇంగ్లీష్ మీడియంలో కావాలా తెలుగు మీడియంలో కావాలని మీరు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఏమైనా సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే నన్ పెట్టేసిన సరిపోతుంది. మీ యొక్క రిలీజన్ అండి, మీరు హిందూ అయితే హిందూ, ముస్లిం అయితే ముస్లిం, క్రిస్టియన్ అయితే క్రిస్టియానిటీ, మీరు ఏ మతానికి చెందిన వాళ్ళు అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దాని తర్వాత మీరు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ మూడు తరగతులు చదివిన విలేజెస్, స్కూల్స్, ఇయర్స్ అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇయర్స్ అనేవి, మంత్స్ అనేవి ఆటోమేటిక్గా అవే సెలెక్ట్ అయి ఉంటాయి. తర్వాత నేమ్ ఆఫ్ the village అండి, మీరు ఏ విలేజ్లో చదివారో ఆ విలేజ్ ఇక్కడ రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ మీరు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అన్నీ అదే విలేజ్ అయితే దాన్నే కాపీ పేస్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క స్కూల్ అన్నమాట, మీరు థర్డ్ చదివిన స్కూలు, అదేవిధంగా ఫోర్త్, ఫిఫ్త్ చదివిన స్కూల్స్ అన్నీ ఒకటైతే దీని కూడా సేమ్ కాపీ పేస్ట్. తర్వాత అవి రికగ్నైజ్డా కాదా అంటుంది. ఇప్పుడు వచ్చే స్కూల్స్ అన్నీ రికగ్నైజ్డ్ కాబట్టి మ్యాక్సిమం మీది కూడా రికగ్నైజ్డ్ అయి ఉంటుంది. తర్వాత స్కూల్ లొకేషన్ అంటే అది రూరల్ అయితే రూరల్, అర్బన్ అయితే అర్బన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ అండర్టేకింగ్ దగ్గర స్టూడెంట్ యొక్క passport size photo and student యొక్క సిగ్నేచర్ అండ్ పేరెంట్ యొక్క సిగ్నేచర్ అండ్ మీరు ఇందాక ఫిల్అప్ చేసిన స్టడీ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి సేవ్ అండ్ ప్రివ్యూ కొడితే మీ అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది.